బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్లో లూటీ రాజ్యం. స్థానిక ప్రజలను రాబందులా పీక్కు తింటున్న చోటామోటా నాయకులు. పదవీకాలం ముగిసింది, అయినా అక్రమ వసూళ్లకు పాల్పడుతున్న కార్పొరేటర్లు. ఆర్టీఏ రూల్స్కి విరుద్ధంగా వాహన నెంబర్ ప్లేట్ల సృష్టి. తమకు ఇష్టం వచ్చిన పదవులు సృష్టించుకొని కాళ్ళు ఎగరేసుకొని తిరుగుతున్న వైనం. అవినీతి సిగ్గుపడేలా దోచుకుంటున్న మున్సిపల్ కమిషనర్, ఇతర అధికారులు. muncipal corporation ప్రధాన అధికారి సీఎం స్పెషల్ ఆఫీసర్ శ్రీనివాసరెడ్డి చర్యలకు ఉపక్రమించకపోతే సర్వం కృష్ణార్పణం, corporation కథం. వీళ్ళది పదవీ కాలం అయిపోయిన తర్వాత కూడా ఇక్కడ ఏదో విధంగా వాళ్ళే జాబ్స్ క్రియేట్ చేసుకొని ఉంటున్నారంట వీళ్ళు. పదవుల్లో ఉన్నప్పుడు ఆ పనో ఈ పనో చేసి పెట్టడం, చేతులు చాచడం కొందరు కార్పొరేటర్లకు అలవాటే. ఇది ఎప్పటి నుంచి నడుస్తున్న చరిత్ర. నిజానికి ప్రజానాయకులు అన్నవాళ్ళు అక్రమార్జనకు గడ్డి కరచాల్సిన అవసరం లేదు, అలా చేయకూడదు కూడా. కానీ సమాజంలో నీళ్లు గురిపోయిన అవినీతిని అరికట్టడం కొంచెం కష్టతరం అవుతుంది. కార్పొరేటర్లుగా గెలుపొందడానికి ఎంతో ఖర్చు చేశాం, ఆ డబ్బులు పోగేయడానికి అక్రమార్జన చేసుకుంటున్నాం అంటూ సమర్థించుకునే వాళ్ళు కూడా లేకపోలేదు. ఇదో లెక్క. అయితే విచిత్రమైన విషయం ఏంటంటే పదవీకాలం ముగిసినా కూడా ఇంకా తాము ఏదో ఒక పదవిలో ఉన్నామంటూ జనాలను మభ్యపెడుతూ కార్లలో తిరుగుతూ కటింగ్లు ఇస్తూ అడ్డగోలుగా వసూలుకు పాల్పడుతున్న కొందరు కార్పొరేటర్ల అవినీతి చరిత్ర మీకోసం. ఏంటంటే అంటే వీళ్ళు ఎలక్షన్స్ ఎప్పుడు ఖర్చు పెడతారు, మనకి మందు మద్యం ఇచ్చి అలవాటు చేస్తారు, డబ్బులు ఇచ్చి. తర్వాత వాళ్ళు గెలిచిన తర్వాత వాళ్ళ పదవీకాలం అయిపోయిన తర్వాత కూడా ఇలా లంచాలు తీసుకుంటారు. మరి సంపాదించుకోవాలి వాళ్ళు కూడా.